జొన్నాదుల బాలకృష్ణ ఆధ్వర్యంలో ఘనంగా చంద్రబాబు పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. పుట్టినరోజు సందర్భంగా పార్టీ నేతలు టీడీపీ కేంద్ర కార్యాలయంలో 75 కిలోల కేక్ కట్ చేశారు. చంద్రబాబుకు సంపూర్ణ ఆయురారోగ్యాలను ప్రసాదించాలని నరసింహస్వామిని వేడుకున్నట్టు బాలకృష్ణ పేర్కొన్నారు.
మంగళగిరి టీడీపీ యువనేత, పద్మశాలి సాధికార సమితి గుంటూరు పార్లమెంట్ సభ్యుడు జొన్నాదుల బాలకృష్ణ ఆధ్వర్యంలో టీడీపీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదినోత్సవ వేడుకలను శనివారం ఘనంగా నిర్వహించారు. తొలుత ఉదయం మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు చేశారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారి ఆలయాల్లో చంద్రబాబు పేరిట ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జొన్నాదుల బాలకృష్ణ మాట్లాడుతూ చంద్రబాబు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. చంద్రబాబుకు సంపూర్ణ ఆయురారోగ్యాలను ప్రసాదించాలని నరసింహస్వామిని వేడుకున్నట్టు చెప్పారు. అనంతరం బాలకృష్ణ ఆధ్వర్యంలో మంగళగిరి బైపాస్ రోడ్డులోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో చంద్రబాబు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. బాలకృష్ణ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన 75 కిలోల భారీ కేకును టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు వర్లరామయ్య, కొమ్మారెడ్డి పట్టాభి కేక్ కట్ చేసి చంద్రబాబుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నియోజకవర్గ సమన్వయకర్త నందం అబద్దయ్య, మంగళగిరి పట్టణ తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు గోవాడ దుర్గారావు, రాష్ట్ర సాధికార సమితి సభ్యులు అన్నం నాగబాబు, మున్నంగి శివ, శేషగిరిరావు, పట్టణ బీసీసీఎల్ అధ్యక్షుడు వాక మాధవరావు గౌడ్, గుంటూరు పద్మశాలి సాధికార సమితి సభ్యుడు వంగర పెద్దలక్ష్మయ్య, మాజీ market yard director Tatakotaiah, Telugu Desam party ముఖ్య నాయకులు జొన్నాదుల వెంకట రామాంజనేయులు, చింత వెంకటేశ్వరరావు, బిట్ర నాగరాజు, వెనిగెల నవీన్, సింహాద్రి రామారావు, మునగపాటి ప్రసన్న వెంకటేశ్వరరావు, కారంపూడి చిరంజీవి, పాలాది దాస్, దామర్ల రాంబాబు, పర్వతం వీరాంజనేయులు, పైలరమణ తదితరులు పాల్గొన్నారు.